అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని అది సాధించకపోతే, ఒక మంత్రాన్ని మనం తీసుకొని జపం చేయగలేకపోతే ఎలా వదిలివేయాలి, ఒకవేళ మనము జపము చేయడం లేదు, వదిలివేయలేదు, ఎలాంటి దోషాలు వస్తాయి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా మిత్రులారా, ఏదైనా ఒక మంత్రాన్ని మీరు తీసుకుంటే ఆ మంత్రాన్ని పూర్తిగా సిద్ధించుకునేంత వరకు మీకు జన్మ జన్మంతరాల వరకు 100 జన్మలు మీరు ఎత్తండి, అంతకైనా ఇంకా ఎక్కువనైనా ఎత్తండి, ఆ మంత్రం మీ నుంచి వెళ్ళిపోదు, మంత్రశేషం అనేది ఉండిపోతుందన్నమాట. అది సూక్ష్మ శరీరంలో ఈ ఆరాలో మీ శరీరానికి కాంతి శరీరం ఉంటుంది, ఆ ఆరాలో కాంతి శరీరంలో ఉండిపోతుంది ఇది. అందుకోసం చెప్పేసి అని మన వాళ్ళు ఎప్పుడు కూడా అనేవాళ్ళు అనమాట, ఎక్కడ పడితే అక్కడ ఏడ పడితే అక్కడ రాసి ఉన్నవి బీజ మంత్రాలు ఎప్పుడు కూడా చదవకూడదు అని చెప్పేసి అని అనేవాళ్ళు అనమాట. ఇందుకే ఒక్కసారి మంత్రం చదివినా కానీ ఇది వర్తిస్తుంది, జాగ్రత్త. ఎప్పుడు కూడా ఏడ పడితే ఆడ మంత్రాలు చదవడం కానీ కొన్ని రోజులు చేసి వదిలేయడం కానీ చేయొద్దు. అది అత్యంత ప్రమాదకరమైన దోషం. మంత్రము చాలా ప్రమాదకరమైన దోషం అవుతుంది. అయితే తీసుకుంటే ఇక మీరు నిరంతరం జపం చేస్తూ ఉండాలి, అది సిద్ధించుకోవాలి. లేదని చెప్పేసారంటే వదిలివేయాలి. ఇక్కడ ఇంకొక విషయం మిత్రులారా, ఒకవేళ ఏదైనా ఒక మంత్రాది దేవతను మీరు తిట్టినా కానీ అది దోషమే వస్తుంది. ఒక మంత్రాది దేవతను మీరు తిడితే ఆ పూర్తిగా మంత్రం సిద్ధించుకునేంత వరకు ఆ శాపం పోదు, ఆ మంత్రానికి తిట్టిన దోషం పోదనమాట. ఇది కూడా నియమం వర్తిస్తుంది, జాగ్రత్త. అందుకోసం చెప్పేసి అని ఎలాంటి భూత ప్రేత పిశాచ మంత్రాలు ఎవరైనా చేసినా కానీ మహానుభావులు అంతే, వాళ్ళకు వాళ్ళ యోగాలు అని చెప్పేసి వదిలేయాలి అంతే తప్ప పొరపాటున కూడా ఎవరిని కూడా ఏ మంత్రాది దేవతను కూడా మీరు దూషించి దోషాలు తెచ్చుకోకండి. దూషించొద్దు, దోషాలు తెచ్చుకోవద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ప్రధానంగా మంత్రాది దేవతను స్వీకరించిన తర్వాత మీరు చేయకపోతే మనకు శాస్త్రం సునాయాసంగా వదిలిపెట్టేటట్టు రెండు విధాలుగా చెబుతూ ఉంటుంది. మీరు కూడా ఎక్కువసార్లు వినే ఉంటారు. అందులో అత్యంత మంచిది, శ్రేయస్కరమైనది ఏదైనా ఉందంటే ఆవు గోమాత చెవిలో చెప్పి వదిలివేయడం. గోమాత సర్వదేవతల స్వరూపం. గోమాతకు మనకి ఇప్పుడు ఈ గోమాత ఎక్కడైతే ఉందో ఆ గోమాత యజమాని ఎవరైనా ఒకరు ఉంటారు కదా, ఆ గోమాత యజమాని ఉన్నప్పుడు తీసుకొని ఆ గోమాత యజమాని అనుమతి అడగండి. నేను ఇట్లా మంత్రం తీసుకున్నా చేయలేకపోతున్నా వదిలేస్తున్నా అని చెప్పేసి అని అనుమతి అడగండి. లేదా గోశాలలైనా సరేగా అక్కడ ఉన్న వాళ్ళని అనుమతి అడగండి. తర్వాత అది దేశీయ అయి ఉండాలి. మన ఇది జాతి ఉంటుంది కదా, దేశీకి మూపురం ఉంటుందన్నమాట. ఆ మూపురం ఉన్న దేశీ ఆవుని అయితేనే మీరు ఎంచుకోండి, రంగుతో సంబంధం లేదు.
ఆ దేశీ ఆవుని ఎడమ చేత్తో మీరు మూపురం పట్టుకోవాలి. మూపురం పట్టుకొని కుడి చెవులో ఈ మంత్రాన్ని చెప్పాలి. ఆ మంత్రాన్ని చెప్పేసి ఇంకా నేను ఈ మంత్రం నుంచి నాకు పూర్తిగా నేను బంధ విముక్తుని అవుతున్నాను, నాకు ఈ మంత్రానికి ఇంకెట్లాంటి సంబంధం లేదు అని చెప్పేసి అని చెప్పుకోండి, సంకల్పం పెట్టుకోండి. ఇంకా ఆ మంత్రాన్ని మీరు జీవితంలో ఎప్పుడు కూడా తలుచుకోవద్దు. మీకు మనసుకు అనిపిస్తుంది అనమాట, తలుచుకో తలుచుకో చెయ్యి చెయ్యి అని చెప్పేసి అని మనసు ప్రేరేపిస్తుంది. అప్పుడు మీరు మంత్రాది దేవత నుంచి మీరు డైవర్ట్ అవ్వాలి, మీరు మీ మనసును డైవర్ట్ చేయాలన్నమాట. అప్పుడు మనం గురు దత్తాత్రేయ ప్రభువును కానీ, శివయ్యని కానీ, లేకపోతే అమ్మవారిని కానీ ఎవరినైనా ఒక నామమంత్రాలు తీసుకొని ఆ నామమంత్రాలు మీరు స్మరణ చేస్తూ ఉంటే ఇవి కూడా మీరు లోపల సూక్ష్మ శరీరాలకు పోతాయి కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇవి పోయినాయి అంటే మీకు కైవల్యం అంతే. ఇంకా ఎన్ని జన్మలు ఎత్తినా కానీ కైలాసం పోతే అంతకన్నా ఎక్కువ మీ ఏంటి మిత్రులారా. అందుకోసం చెప్పేసి అని శంకరుని మించిన దైవం లేదు, పంచాక్షరిని మించిన మంత్రం లేదు అని చెప్పేసి అని మన పెద్దలు అంటారు. అంత చాలా గొప్పది పంచాక్షరి. మహామహానుభావులే అవధూత స్థాయికి వెళ్ళిన తర్వాత పంచాక్షరిని ప్రచారం చేశారు. అంత పెద్దది పంచాక్షరి. సరే, ఇది వేరే విషయం. మీరు ఇంకా ఆ మంత్రాన్ని మీరు వదిలేసిన తర్వాత ఆ మంత్రాది దేవతకు మీకు ఆ గురు పరంపరకు మీకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకా మీకు ఆ మంత్రాది దేవతను కానీ ఆ గురు పరంపరను కానీ ఎలాంటి సంబంధం లేకుండా పూర్తిగా వదిలివేసుకోవాలి. గోమాతకు ఎలాంటి మంత్రాలంటే అలాంటి మంత్రాలు చెప్పి వదిలివేయడానికి లేదు. గోమాత ఉగ్రదేవతలను స్వీకరించలేదు. మీరికి ప్రత్యంగిర కావచ్చు, వారాహి కావచ్చు, ఇలాంటి ఉగ్రదేవతలు, శ్మశాన దేవతలు, శక్తి దేవతలు కొన్ని ఉంటాయి కదా, అలాంటి శక్తి మంత్రాలు కావచ్చు, ఉగ్రదేవత మంత్రాలు కావచ్చు, గోమాత చెవులో చెప్పి వదిలివేస్తే గోమాతకు ప్రాణ సంకటం కూడా కావచ్చు. ఉగ్రదేవతలను ఎప్పుడు కూడా అమ్మవారికి వదలొద్దు. 75% మంత్రాలు వదిలివేయవచ్చు, అన్ని కూడా గోమాత స్వీకరించలేదు. చాలా సెన్సిటివ్ ఉంటుంది కదా అమ్మవారు గోమాత, అందుకోసం చెప్పేసి అని అర్థం చేసుకోండి. ఏది పడితే అది గోమాతకు చెప్పి వదిలివేయడానికి లేదు. తర్వాత రెండవ పద్ధతి, ప్రతి ఒక్కరు పోయేసి నీళ్ళల్లో వదిలేస్తే వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి అని అనుకుంటారు. మిత్రులారా, నీళ్ళల్లో ఒక మంత్రాది దేవతను మీరు వదిలివేయాలి అని చెప్పేసి అంటే తప్పకుండా ఒక సాధకుడు సిద్ధుడై ఉన్న వాళ్ళ సమక్షంలో, లేదంటే ఆ మంత్రం స్వీకరించి ఎవరి నుంచి అయితే స్వీకరించిరో ఆ స్వీకరించిన వాళ్ళ సమక్షంలోనే ఈ మంత్రం వదిలేయాలి. ఇకపోతే మీరు సాధనలోకి స్వీకరించడానికి ఏదైతే గురువును ఆశ్రయించారో ఆ గురువు అనుమతి తీసుకొని ఆయన సమక్షంలో నది తీరానికి వెళ్ళి అక్కడ ఈ మంత్రాది దేవతను పరిత్యాగించడము శ్రేయస్కరమైంది. నదిలో వదిలేయాలి అంటే ఉత్తగా పోయేసి మీకు మీరుగా పోయి నదిలో మంత్రాది దేవతను దారపోయడానికి శాస్త్రం ఒప్పుకోదు మిత్రులారా, అది చాలా ప్రమాదకరమైన విషయం.
మీకు చాలా సంకటం కూడా అవుతుంది. ప్రధానమైంది గోమాత, తర్వాత గంగా. గంగ దగ్గరికి పోవాలని చెప్పేసి అంటే గురుముఖతః, లేదంటే ఆ స్థాయి సిద్ధులు సాధకులు ఎవరైనా ఉంటే వాళ్ళ సమక్షంలో చేసుకోవచ్చు. ముందుగా మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక మంత్రాది దేవతను మీరు స్వీకరించినప్పుడు ప్రతిరోజు మీరు సాధన చేయగలుగుతారా? మీ 24 గంటల సమయాన్ని మీరు దానికోసం మీరు వెచ్చించడానికి మీకు వీలవుతుందా లేదా అని చెప్పేసి అని చూసుకోండి. అందుకే నేను చాలామంది నా దగ్గరకు వచ్చి ఆశ్రయించిన వాళ్ళకి నేను గణపతి మంత్రం కానీ, దిగంబర దిగంబర శ్రీపద వల్లభ దిగంబర అని చెప్పేసి అని గురు దత్తాత్రేయ స్వామి నామస్మరణ మంత్రాలు కానీ నేను చెప్తూ ఉంటానన్నమాట. వీటిని చేయడం వల్ల మీ సమయానికి మీరు కూర్చోగలుగుతారా, మీరు సమయాన్ని ఇవ్వగలుగుతారా లేదా, మీరు అసలు మీ సాధన మీకు చేయగలుగుతారా, మీ మనసు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ ఆధీనంలో ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. కొంత సంఖ్య వచ్చే వరకల్లా మీ శరీర రక్ష ఏర్పడుతుంది, మీ మనసు శాంతమవుతుంది, మీరు చేసుకోగలరు లేదా అనేది మీకు తెలుస్తుంది. అందుకోసం చెప్పేసి అని ఎవరికి పడితే అలాగ మంత్రాలు ఇవ్వడానికి కుదరదనమాట. అంటే మేము పెద్దగా మంత్రాలు ఏమి ఇవ్వము. ఎక్కడనైనా పోయి మీరు మంత్రాలు తీసుకోవాలంటే మీ నిజగురు దర్శనం మీకు ఏమైనా కావాలి అని చెప్పేసి అంటే సహాయం చేయడానికి ముఖ్యంగా ఈ మహామంత్రాలు నామమంత్రాలు చెప్పడానికి ప్రధాన కారణం అని చెప్పేసి అని చెప్తున్నాను అంతే. నేను ఎంచుకోండి, ఏదైనా ఒక మహామంత్రాన్ని ఎంచుకోండి, దాన్ని సాధించండి. కానీ ఏకమంత్రం సర్వశ్రేష్టం అని చెప్పేసి అని శాస్త్రం అన్నది. నాకు వీలైతుంది వీలైతలేదు అని చెప్పేసి తెలిసి తెలియక ఎలా పడితే అలా మంత్రాలు తీసుకొని మంత్రాలు గణనీయంగా ఏక మంత్రం తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి తీసుకొని ఏది సాధించలేక ఆ శౌచాలతోటి అసలు జీవితాలు ఎంత పాడైపోతాయి అని చెప్పేసి అంటే శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కలహాలు రావడం కుటుంబంలో అసలు ఇంకొక్కటి కానీ లేదు. అత్యంత భయంకరంగా సతాయిస్తుంది మంత్రాది దేవత. మీరు తీసుకున్నారు బీజమంత్రం, ఇది చిన్న బీజంగా మీ లోపట ఉంది, మీరు సాధిస్తలేరు, అది భయంకరంగా ఇబ్బంది పెడుతుంది అనమాట. బీజమంత్రాలు ఒకసారి స్వీకరిస్తే మీ అంతర్ముఖాలలో పడిపోతుంది అంతే. ఇంత విత్తనం పడిపోతుంది. ఒకే మర్రి విత్తనము ఇంత ఉంటే ఎంత మహావృక్షం అవుతుందో అర్థమవుతుంది కదా మీకు. అలాగే మంత్రాది దేవత కూడా అంతే. మీ అంతర్ముఖంలో ఏదైతే బీజం మీరు నాటుకున్నారో అది పూర్తిగా పెరిగి మీకు దర్శనం వచ్చేంత వరకు మంత్రాది దేవత పెరుగుతూనే ఉంటుంది. మీ నామస్మరణకి చేస్తూనే ఉండాలి. ఒకసారి తీసుకుంటే ఇంకా నిరంతరం చేస్తూనే ఉండాలన్నమాట. అది శాస్త్రోక్తంగా అదొక నియమం ఉంది. అందుకోసం చెప్పేసి అని మంత్రశాస్త్రాన్ని గుప్త విద్య అన్నారు. ఎలా పడితే అలా చేయడానికి లేదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి లేదు. విశ్వాసం ఉంటేనే తప్ప మంత్రం ఇవ్వడానికి లేదు అని చెప్పేసి అని శాస్త్రం చెప్తుందనమాట. కులము, మతము, జాతి, వర్ణం ఏది చూడరు, విశ్వాసం ఉందా లేదా అని చెప్పేసి అని చూస్తారు మంత్రం ఇవ్వడానికి. కారణం ఇదే.
ఒకటి తీసుకున్నామంటే సాధించాలి అంతే, లేదని చెప్పేసి అంటే దోషం. అది ఎన్ని జన్మలు ఎత్తినా కానీ మంత్రశేషం మాత్రం విడిపోదు. ఇది బాగా ప్రధానమైంది, గుర్తుపెట్టుకోండి. ఏందో మేము పోతున్నామండి, ఒక మంత్రం తీసుకుంటున్నాము, ఆ మంత్రం నుంచి మాకేం శుభాలు జరుగుతలేదు, మరీ వెళ్తున్నాము, మాకు అనుకున్న కార్యం కాలేదు, ఈ కార్యం కోసమే తీసుకున్నాం కదా, మరి ఆ కార్యం కాలేదంటే ఇంకో మంత్రం అడిగి వాళ్ళు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. మహానుభావులు ఇచ్చేటోళ్ళకు మాకు సంబంధం లేదు, తీసుకునేటోళ్ళకు మాకు సంబంధం లేదు. మా దగ్గరకు వచ్చిన ప్రశ్నలకు సమాధానం మాత్రమే శాస్త్రోక్తంగా చెప్తున్నాం అంతే. మాకు ఎవరి మీద కూడా రాగము ద్వేషం ఏది లేదు. మేము శూన్యంలోనే ఉంటాం మా గురుదేవుల దీవెనలతోటి. ఒక మంత్రాన్ని తీసుకుంటే దోషాలు వస్తాయని తెలిసి తెలియక మీరు తీసుకొని మీరు మీ జీవితాలను పాడు చేసుకోవద్దు అని చెప్పేసి అని ఒక హెచ్చరిక అనుకున్నా కానీ మాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు మిత్రులారా. తీసుకోవడానికి ముందే ఆలోచించండి. తీసుకున్న తర్వాత ఇంక మీరు ఏమీ చేయలేరు. వదిలేస్తే వదిలివేయాలి, లేదంటే సాధించాలి. ఇంతే మీకున్న రెండే మార్గాలు. అందులో ఉగ్రమైన మంత్రాలు కాకపోతే గోమాతకు చెప్పి వదిలేయండి, లేదని చెప్పేసి అంటే ఎవరన్నా సిద్ధులను లేకపోతే మీ గురువులను ఆశ్రయించేసి వాటిని గురుముఖతః ఎలా చెప్తే వాళ్ళు అట్లా చెప్పి వదిలివేయచ్చు. మరొక భాగంలో మరొక విషయంతో మీ ముందుకు వస్తాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.